బైబిల్ ప్రకారం భూమి వయస్సు 6000 సంవత్సరాలేనా అనే ఆ వీడియో చూసిన వారిలో చాలా మందికి అన్ని పాయింట్లు అర్థమైనా కొంతమందికి మాత్రం 2-3 పాయింట్లు అర్థం కాకపోవడంతో కామెంట్ సెక్షన్లో కొన్ని వాల్యుబుల్ ప్రశ్నలు అడగడం జరిగింది. వాటిలో సగం ప్రశ్నలకి సమాధానాలు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలలో నేను చెప్పినప్పటికీ వారు ఆ సమాధానాలను పసిగట్టలేకపోయారు. కాబట్టి ఈ వీడియోలో ఆ ప్రశ్నలకి సమాధానాలు ఇంకొంచెం డీటెయిల్గా వివరిస్తాను. ఇదిగో నేను ముందే చెప్తున్నా, దీని ముందు పార్ట్లో అయిన బైబిల్లోని నోవాహు ఓడ చరిత్ర నిజమా అబద్ధమా, ఆ ఓడకు సంబంధించిన జలప్రలయం నిజంగానే సంభవించిందా లేదా, అసలు ఈ భూమిపైన మొదటి మనిషి ఆవిర్భవించి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఆ మొదటి మనిషి ఎవరు, ఒకవేళ జలప్రలయం నిజంగానే సంభవించి ఉండుంటే జలప్రలయం తర్వాత మానవ జనాభా ఈ భూమిపైన ఎలా విస్తరించింది, అసలు బైబిల్ ప్రకారం భూమి వయస్సు ఎంత, ఈ సృష్టిని దేవుడు ఎలా చేశాడు అనే ఈ 4 వీడియోలు కనుక మీరు చూడకుండా డైరెక్ట్గా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమయ్యే ఛాన్స్ చాలా తక్కువ. అలా అర్థం కాకపోవడం వల్ల మీకు మళ్ళీ ప్రశ్నలు రావడం, ఆ ప్రశ్నల్ని కామెంట్ సెక్షన్లో పెట్టడం లాంటి పనులు చేసే బదులు ఆ ప్రశ్నలకి సమాధానాలు ముందు వీడియోలలో ఉన్నాయా లేదా అని ఒకసారి ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నించండి. అప్పటికే మీ ప్రశ్నలకి సమాధానాలు దొరకకపోతే అప్పుడు కామెంట్ సెక్షన్లో అడగండి. విఘ్నతతో ప్రవర్తించండి. నేను మ్యాక్సిమం కామెంట్లు చూస్తూనే ఉన్నాను, వాటిని నోట్ చేసుకుంటూ ఉన్నాను. ప్రతి ప్రశ్నకి సమాధానాలు చెప్తూ వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీ కామెంట్లకు కామెంట్ సెక్షన్లోనే నేను రిప్లై ఇవ్వట్లేదని నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక మొదలెడదామా? మొదటి ప్రశ్న ఏంటంటే, బైబిల్లో దేవుడు భూమిపైన మొక్కల్ని, చెట్లని, పక్షుల్ని, చేపల్ని, జంతువుల్ని, మనుషుల్ని సృష్టించాడు అని చెప్పావు, బాగానే ఉంది. కానీ గాలిని, అట్మాస్ఫియర్ని చేశాడు అని కూడా నువ్వు చెప్పావు. ఆ వచనం అసలు బైబిల్లో ఎక్కడ ఉంది అని కొంతమంది అడగడం జరిగింది. ఆదికాండం మొదటి అధ్యాయం 6 నుంచి 8 వచనాలలో చూస్తే, రెండవ షెడ్యూల్లో దేవుడు కింది జలములను మీది జలములను వేరుపరిచి ఆ జలముల మధ్య ఒక విశాలము కలుగజేసి ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టినట్టు మనం చూడొచ్చు. ఆ కింది జలములే సముద్రాలు, మీది జలములే నీళ్లు కలిగి ఉండే మేఘాలు. Clouds are visible mass of miniature liquid droplets. ఆ కింద ఉన్న సముద్రాలకి మీద ఉన్న మేఘాలకి మధ్య ఉండే ఆ విశాలమే ఆకాశం. అలా ఆ విశాలాన్ని కలుగజేసినప్పుడే ఆ విశాలంలోనే గాలిని, అట్మాస్ఫియర్ని దేవుడు కలుగజేశాడు. ఎలా చెప్తున్నా అంటే, visible mass of miniature liquid droplets అయిన ఆ మేఘాలు ఏ సపోర్ట్ లేకుండా మధ్యాకాశంలో సస్పెండ్ అవ్వాలి అంటే గాలి ఉండాల్సిందే. అలా సముద్రానికి మేఘాలకి మధ్య ఉన్న ఆ విశాలంలోని గాలి, మేఘాల పైన ఉన్న విశాలంలోని గాలి అట్మాస్ఫియర్ అనే లెక్కలోకే వస్తాయి. ఆదికాండం 2వ అధ్యాయం 5-6 వచనాలలో చూస్తే, దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు, అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను అనే వచనం మనకు కనబడుతుంది. అంటే దేవుడు మేఘాలను సృష్టించినప్పుడే గాలిని, అట్మాస్ఫియర్ని సృష్టించాడు. కాబట్టే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడపగలిగింది.
ఆవిరి అంటే తెలుసు కదా, ఇంగ్లీష్లో స్టీమ్, వాటర్ వేపర్ అంటారు. వాటర్ అనేది గ్యాస్ స్టేట్లోకి మారినప్పుడు వాటర్ వేపర్ అవుతుంది. గాలిని, అట్మాస్ఫియర్ని దేవుడు సృష్టించకపోయి ఉంటే వాటర్ అనేది గ్యాస్ స్టేట్లోకి మారి వాటర్ వేపర్ అవ్వగలిగేది కాదు కదా. ఈ అట్మాస్ఫియర్కి అవతల గాలి లేకుండా అవుటర్ స్పేస్లో ఉన్న శూన్యము, ఎంప్టీ స్పేస్, అదంతా కూడా ఆకాశం అనే పదం లెక్కలోకే వస్తాయి. ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఆకాశం అంటే రూమ్కి టాప్లో సీలింగ్ ఉన్నట్టు యూనివర్స్కి కూడా టాప్లో ఆకాశం అనే సీలింగ్ ఉంటుందేమో అనే భ్రమలోనే కొంతమంది ఇప్పటికీ బతుకుతూ ఉన్నారు. ఇక రెండో ప్రశ్న ఏంటంటే, బైబిల్లో దేవుడు భూమిని చెట్లను మూడే షెడ్యూల్లో, సూర్యచంద్ర నక్షత్రాలను నాలుగవ షెడ్యూల్లో చేశాడు అని నువ్వు చెప్పావు కదా, అంటే సూర్యుడి కన్నా ముందు నుంచే భూమి చెట్లు ఉన్నాయా? సైన్స్ ప్రకారం భూమి చెట్ల వయసు కంటే సూర్యుడి వయసు ఎక్కువ కదా అని కొంతమంది అడగడం జరిగింది. అసలు నేను వీడియోలో చెప్పింది పూర్తిగా విని సరిగ్గా అర్థం చేసుకోవడం కూడా కుదరకపోతే ఎలా? సగం సగం వీడియో చేసి వీడియో మధ్యలోనే కామెంట్ చేసేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ ప్రశ్నకి సమాధానం నేను ఆల్రెడీ ఆ వీడియోలోనే చెప్పేశాను. 9 నిమిషాల 3 సెకండ్ల దగ్గర మరియు 14 నిమిషాల 40 సెకండ్ల దగ్గర ఆ వీడియోలో చూస్తే స్పేస్లో చెల్లా చెదురుగా ఇంప్రాపర్గా ఉన్న సూర్యచంద్ర భూగ్రహాలను ప్రాపర్గా సోలార్ సిస్టంలో వాటి వాటి నిర్ణీత దూరంలో ప్లేస్మెంట్ చేశాడు, అమర్చాడు అని నేను చెప్పాను. అంతేగాని ఆదికాండం మొదటి అధ్యాయంలో సృష్టిని చేసే సమయానికి ఉనికిలో లేనే లేని వాటిని సడన్గా సృష్టించాడు అని నేను చెప్పలేదు. 20 నిమిషం 40 సెకండ్ దగ్గర నుండి 21 నిమిషం 30 సెకండ్ వరకు ఆ వీడియోలో చూస్తే ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు సృష్టిని చేయడం ఆరంభించడానికి ముందే ఎప్పుడో బిగ్ బ్యాంగ్ అనే ప్రాసెస్ ద్వారా సూర్యచంద్ర నక్షత్ర భూగ్రహాలను ఉనికిలోకి తీసుకొచ్చి ఉండొచ్చు అని నేను ఎప్పుడో చెప్పాను. ఇక మూడో ప్రశ్న ఏంటంటే, 18వ నిమిషం 3వ సెకండ్ దగ్గర నువ్వు చెప్పిన గ్రహాలకు సంబంధించిన వచనం అసలు బైబిల్లో ఎక్కడ ఉంది అని కొంతమంది అడగడం జరిగింది. 16వ నిమిషం 46వ సెకండ్ దగ్గర ఎర్త్ ఆర్బిట్ గురించి బైబిల్లో ప్రస్తావించబడ్డ విషయం గురించి చెప్పే క్రమంగా నేను రిఫరెన్స్ గా చూపించిన మొదటి సమూయేలు 2వ అధ్యాయం 8వ వచనంలో సరిగ్గా చూస్తే, భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. For the foundations of the earth are the Lord's, on them he has set the world అని ఉంటుంది. లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. On them he has set the world, వాటి మీద, ఆన్ దెమ్ ప్లూరల్ ఫామ్ అంటే there are multiple foundational orbit paths. భూమిని ఎలాగైతే దాని ఫౌండేషనల్ ఆర్బిట్ పాత్లో అరేంజ్ చేశాడు, అలాగే లోకమును కూడా, వరల్డ్ని కూడా రిమైనింగ్ ఆర్బిట్ పాత్స్లో నిలిపి ఉన్నాడు, he has set అని ఆ వచనం చెబుతుంది. What is world other than the earth, moon and sun? మిగిలిన గ్రహాలు కాదా?
అసలు ఆ వీడియోలో ఆ పాయింట్లు కూడా నేను ఎందుకు చెప్పాను అంటే, నాస్తికులు అందరూ ఈ సృష్టిలో జీవం దానంతట అదే వచ్చేసింది, సూర్యచంద్ర భూగ్రహాలు వాటంతట అవే అంత పద్ధతిగా ప్రాపర్గా అరమరికలోకి వచ్చేశాయి అని వారు చెబుతున్నారు కాబట్టి వాళ్ళకి జవాబుగా ఈ ప్రాసెస్ని చెప్పాను. 19వ నిమిషం 46వ సెకండ్ దగ్గర ఒకసారి వీడియో చూడండి. వీడియో లెంత్ పెరిగిపోతుంది అని ఫాస్ట్ ఫాస్ట్గా నేను నెరేట్ చేయడం వల్ల మీరు కొన్ని పాయింట్లు పూర్తిగా సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు అని నేను భావిస్తున్నాను. ఈ ఛానల్లో పెట్టే ప్రతి వీడియోలను మొదటిసారి చూసినప్పుడు అర్థం కాని వారు ఎవరైనా ఉంటే వారు దయచేసి ఆ వీడియోలని 1కి 2 సార్లు చూసి పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక నాలుగో ప్రశ్న ఏంటంటే, బైబిల్లో దేవుడు సూర్యచంద్ర నక్షత్రాలను నాలుగవ షెడ్యూల్లో చేశాడు అని నువ్వు చెప్పావు కదా, మరి మొదటి షెడ్యూల్లోనే వెలుగు ఎలా ఉనికిలో ఉంది అని కొంతమంది అడగడం జరిగింది. ఈ ప్రశ్నకి నా దగ్గర 2 సమాధానాలు ఉన్నాయి, 2 పాసిబిలిటీస్. ఫస్ట్ పాసిబిలిటీ, ముందు వీడియోలో 20వ నిమిషం 40వ సెకండ్ దగ్గర దేవుడు బిగ్ బ్యాంగ్ అనే ప్రాసెస్ ద్వారా ఈ యూనివర్స్ ని ఉనికిలోకి తీసుకొచ్చి ఉండొచ్చు అని నేను చెప్పిన దాని ప్రకారం ఆ బిగ్ బ్యాంగే ఆదికాండం మొదటి అధ్యాయం 3వ వచనంలో ఉన్న వెలుగు కలగడం అయి ఉండొచ్చు. బిగ్ బ్యాంగ్ ని వెలుగు అని ఎలా చెప్తున్నావు అనే ప్రశ్న మీకు రావచ్చు. As we know, Big Bang is a broad range of phenomena which including the abundance of light elements and the cosmic microwave background radiation. Radiation, energy in the form of visible or invisible light rays, waves or particles. Second possibility, Big Bang ముగిసిన తర్వాత నుండి సూర్యుడు ఉనికిలో ఉన్నాడు కాబట్టి మొదటి షెడ్యూల్ సమయానికే ఉనికిలో ఉన్న ఆ సూర్యుడి నుండి వచ్చే ఆ సూర్యకాంతి కూడా వెలుగై ఉండొచ్చు. అలా మొదటి షెడ్యూల్ నుండే ఉనికిలో ఉండి వెలుగు ఇస్తున్నప్పటికీ ప్రాపర్గా సోలార్ సిస్టంలో ఉండాల్సినట్టు సెంటర్లో ఉండకపోవడంతో ముందు వీడియోలో 18వ నిమిషం 12వ సెకండ్ దగ్గర నేను వివరించినట్టు నాలుగవ షెడ్యూల్లో ప్రాపర్గా సెంటర్లో అమర్చి ఉండవచ్చు. అలా వెలుగు మొదటి షెడ్యూల్ నుంచే ఉంది, కానీ ఆ ఫోర్త్ షెడ్యూల్లో చెప్పబడ్డ ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో అది సూర్యుడిని ప్రాపర్గా సెంటర్లో పెట్టడం అయి ఉండవచ్చు. ఇక ఐదో ప్రశ్న ఏంటంటే, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఉంది కదా. మొదటి వచనంలోనే భూమి ఆకాశములు ఉన్నప్పుడు మరి ఆదికాండం మొదటి అధ్యాయం 9 నుండి 13వ వచనాలలో మళ్ళీ ఎందుకు భూమి ఆకాశముల ప్రాసెస్ గురించి ప్రస్తావించబడింది అని కొంతమంది అడగడం జరిగింది. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం అనేది పారాగ్రాఫ్ కి ముందుగా రాసే టైటిల్ లాంటిది. అర్థమయ్యేలా ఎగ్జాంపుల్తో నా భాషలో చెప్పాలంటే, నేను ఒక పెద్ద భవనాన్ని నిర్మించాను. మొదటి దినమున ఫౌండేషన్ చేశాను, రెండవ దినమున పిల్లర్స్ చేశాను, మూడవ దినమున రూఫ్ చేశాను, నాలుగవ దినమున గోడలు చేశాను, ఐదవ దినమున సిమెంట్తో ప్లాస్టరింగ్ చేశాను, ఆరవ దినమున పెయింట్లు వేశాను. అలా నేను పనంతటినీ ఫినిష్ చేసుకొని ఏడవ దినమున రెస్ట్ తీసుకున్నాను.
ఇలా ప్రాసెస్ని చెప్పే క్రమంలో మొదటి వచనం అనేది టైటిల్గా రాయబడింది. నేను ముందుగా వివరించిన భవనాన్ని కట్టే ప్రాసెస్ని ఒకవేళ నా పిల్లలకి నేను వివరించాలి అనుకున్నప్పుడు ఇలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్తానే గాని బిల్డింగ్ బ్లూ ప్రింట్ని ముందు పెట్టి సైట్ లెవెలింగ్ అంటే ఏంటి, ఫుటింగ్ ఇన్స్టాలేషన్ అంటే ఏంటి, safety regulations, quality standards, columns, beams, wirings, electrical panels, suspension, tension అంటూ పిల్లలకు అర్థం కాని అవసరం లేని ప్రాసెస్ని చెప్పాలి అనుకోను. దేవుడు కూడా అదే విధంగా మనకు ఎంతవరకు అవసరమో, ఎంతవరకు మనం అర్థం చేసుకోగలమో అంతవరకు మాత్రమే ఇన్ఫర్మేషన్ని ఆయన మనకి ప్రొవైడ్ చేశాడు. అంతేగాని కొన్ని విషయాలు బైబిల్లో రాయబడనంత మాత్రాన దేవుడు చేయలేదు అని కాదు. మోషే సమయానికి ఉన్న మనుషులకు ఎంతవరకు అర్థమవుతుందో, ఎంతవరకు అర్థం చేసుకోగలరో, ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే మోషేతో దేవుడు వివరించాడు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ యావత్ సృష్టికి సంబంధించి దేవుడి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తంలో ఆయన మనకు తెలియపరిచిన ఇన్ఫర్మేషన్ గోరంత, తెలియాల్సిన ఇన్ఫర్మేషన్ కొండంత. దేవుడు మనకి తెలియపరిచిన విషయాల్ని సరిగ్గా అర్థం చేసుకోవడం మానేసి తెలియపరచని విషయాల కోసం పాకులాడుతూ టైం వేస్ట్ చేసుకోవడం విఘ్నత అనిపించుకోదు. నెక్స్ట్ వీడియోలో డైనోసార్లకు సంబంధించిన కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆ వీడియో మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, don't miss it. అప్పటి వరకు సెలవు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Like, share, comment and subscribe చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి.